Verse twenty-one now.
ఇరవై ఒకటో వచనం చదువుదాం. దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమయమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది.
So what is the important, uh, word in this, uh, twenty-one, verse twenty-one?
ఇరవై ఒకటో వచనములో ప్రాముఖ్యమైన మాట ఏంటి?
The twelve gates are one single pearl, say twelve pearls.
పన్నెండు గుమ్మాలు ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నాయి.
Pearls are very, very small.
ముత్యాలు చాలా చిన్నవిగా ఉంటాయి.
But here gates, here if you see the observation, the twelve gates are with twelve pearls. Each one of the gate was a single pearl.
ఇక్కడ పన్నెండు గుమ్మాలు పన్నెండు ముత్యాలు అని చెప్తూ ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉంది అని రాయబడింది.
How, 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 how are we to describe? We cannot describe this.
అయితే దీన్ని ఎలా వర్ణించాలి అని అంటే వివరించటం కష్టమే.
How do our, how, how are pearls manufactured?
ఆ ముత్యాలు ఎలా తయారవుతాయి?
A tiny speck of sand enters into the body of an oyster.
ఒక చిన్న ఇసుక రేణువు ఆల్చిప్ప యొక్క దేహములో ప్రవేశిస్తుంది.
It suffers a lot on account of its, uh, uh, speck of sand.
ఆ ఇసుక రేణువు వలన ఆ ఆల్చిప్ప ఎంతో బాధను అనుభవిస్తుంది.
It constantly rubs its body around that.
అయితే దాని శరీరము ఆ ఇసుక రేణువు యొక్క రాపిడికి గురవుద్ది.
It turns the, it, uh, secretes a, a gel-like substance around it so that the suffering will not be m-, much.
అందుచేత ఆ ఇసుక రేణువు రాచుకున్న ఆ శరీర భాగములో నుంచి ఒక విధమైన ద్రవము అది బయటకు వస్తుంది.
So on a daily basis, it coats, its, uh, coats that, uh, speck of sand with a constant layer su-, substance.
అయితే ఆ ఇసుక రేణువు మీద దాని యొక్క స్రవించిన ఆ ద్రావకము దాని చుట్టూ చుట్టుకుంటుంది.
That ugly little speck of sand that transforms itself into a very costly, shining pearl.
అయితే ఆ రీతిగా విలువలేని అందవికారమైన ఆ ఇసుక రేణువు అమూల్యమైన అందమైన వెలగల ముత్యముగా రూపుదిద్దుకుంటుంది.
That's what happens to us.
అయితే మన జీవితాలలో అలానే జరుగుతుంది.
God perfects us.
దేవుడు మనల్ని పరిపూర్ణులుగా చేస్తారు.
Philippians one six says, He who has begun a good work will perfect it until the day of Christ.
Philippi ఒకటి ఆరులో మనం చూస్తే, మీ అందు సత్క్రియ చేయని ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించును అని నేను రూఢిగా నమ్ముచున్నాను.
All the ugliness in our spiritual life will be removed.
మనలో ఉండే ఆత్మీయ అందవికారతనం అంతా కూడా పోతుంది.
We know in Matthew chapter thirteen, I think verse forty-five, he has purchased us. He has considered us as a very costly pearl.
మత్తయి సువార్త పదమూడు నలభై ఐదులో మనం చూస్తే మంచి అమూల్యమైన ముత్యముగా మనల్ని ఎంచి ఆయన కొన్నట్లుగా చెప్పబడింది.
The next important thing in this verse twenty is streets of gold.
ఈ ఇరవై ఒకటవ వచనంలో మరొక ప్రాముఖ్యమైన మాట బంగారపు వీధులు.
And there is an important spiritual lesson principle, uh, written here.
అయితే ఇందులో కూడా ఒక ఆత్మీయ అర్థము రాయబడి ఉంటుంది.
If you consider yourselves as a citizen of heaven, learn to put all the precious things that you consider in this world under your feet.
అయితే నీవు పరలోక పౌరుడుగా నిన్ను నీవు పరిగణించుకుంటే నీవు విలువైనవిగా ఎంచేవన్నీ నీ పాదాల క్రింద నువ్వు ఉంచగలిగిన వాడవై ఉండాలి.
It may be your career,
అది నీ వృత్తి కావచ్చు,
it may be your wealth, it may be your family, it may be your successes.
ఆస్తులు కావచ్చు, కుటుంబము కావచ్చు, నీవు పొందే విజయాలు కావచ్చు.
Anything that comes in front of you before, in inspire, uh, uh, against, uh, loving God.
అయితే దేవునికి, నిన్ను ప్రేమించే నీ దేవునికి నీకు మధ్యలో వచ్చేది ప్రతిదీ నీవు కాళ్ళ క్రింద ఉంచగలిగిన వాడవై ఉండాలి.
What did God say to Abraham?
అబ్రహాముతో దా దేవుడు ఏమన్నారండి?
Your son, your only son, whom thou lovest.
నీకు ఒక్కడైన నీ కుమారుని, అంటే నీవు ప్రేమించే ఇస్సాకును అని చెప్పారు.
You go and sacrifice him on the mount I am going to show you.
నేను చూపించే ఒక పర్వతం మీద అతన్ని దహన బలిగా అర్పించు అని అన్నారు.
ఎన్ని రోజులు పట్టిందండి ఆ యొక్క పర్వతానికి వెళ్ళడానికి? తెలీదా? Three days.
మూడు రోజులు పట్టింది.
And you know what happened on these three days?
ఆ మూడు రోజులు ఏం జరిగిందో తెలుసా?
అబ్రహాంకు మానసిక క్షోభ. It created, created so much mental disturbance.
ఆయన మనసులో ఎంతో వేదనని మిగిల్చింది అది.
Not for one hour. He could have gone in, even if he had gone immediately, he could not reach that, uh, place, Moriah.
వెంటనే ప్రయాణమైన ఆ మోరియా పర్వతానికి చేరుకోలేడు ఆయన.
Why did God put me to this test?
అయితే ఎందుకు దేవుడు నన్ను ఈ పరీక్షకి గురి చేశాడు అని ఆయన ఆలోచించుంటాడు.
Because there is something that was preventing Abraham from loving God completely.
అయితే అబ్రహాము దేవుణ్ణి సంపూర్ణముగా ప్రేమించడానికి ఒక అవరోధము ఇక్కడ ఉంటుంది.
So dear friends, God sometimes, uh, uh, removes those impediments.
ప్రియులారా, దేవుడు కొన్నిసార్లు మనం దేవుణ్ణి ప్రేమించడానికి ఉన్న అవరోధాలని తీసివేస్తాడు.
And sometimes we have to remove those impediments.
కొన్నిసార్లు ఆ అవరోధాలని మనకి మనమే తీసివేసుకోవాలి.
And we have to be heavenly minded people.
ఆ రీతిగా పరలోకము మీద మనసు పెట్టుకునే వారంగా మనం ఉండాలి.
కొలస్సీ మూడు రెండేమండి? మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే Yes, heaven. That's what heavenly, heavenly minded means.
పైనున్న వాటి మీద మనం మక్కువ పెట్టుకోవాలి.
So what are the uh, uh, characteristics that we have added today?
ఈరోజు మనం ఆ జాబితాకి జత చేసిన లక్షణాలు ఏంటి?
Transparency in our life,
మన జీవితాలలో పారదర్శకత ఉండాలి అనుకున్నాం.
purity, holiness in our life,
రెండవది శుద్ధత ఉండాలి, అంటే పరిశుద్ధత ఉండాలి.
suffering for the name of Christ.
క్రీస్తు యొక్క నామము కొరకు శ్రమపడే వారంగా మనం ఉండాలి.
And what is the fourth one?
నాలుగవది ఏంటి?
Heavenly minded. మర్చిపోకండి, రాసుకోండి అందుకనే. Heavenly minded people.
పరలోకము మీద మనసు పెట్టుకునే వారంగా మనం ఉండాలి.
Verse twenty-two.
ఇరవై రెండవ వచనం, దానిలో ఏ దేవాలయమును నాకు కనబడలేదు, సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు.
I saw no temple.
అందులో నాకు ఏ దేవాలయము కనపడలేదు.
In the Old Testament, there was a temple.
పాత నిబంధనలో ఒక దేవాలయం ఉంటుంది.
It was a shadow of the uh, temple that is to be con- uh, that is that will come under the new covenant.
క్రొత్త నిబంధనలో ఉండే దేవాలయానికి ఒక ఛాయగా, నీడగా అది ఉంటుంది.
Now, brothers, tell me, what is the church in the uh, according to the New Testament, or the temple according to the New Testament?
దేవాలయము ఆధారముగా, అంటే క్రొత్త నిబంధన ఆధారముగా దేవాలయం ఏంటి?
Ah, praise the Lord. Our tem- our heart is the temple of the living God.
మన హృదయమే జీవము కలిగిన దేవుని ఆలయమై ఉంటుంది.
Paul mentions this at three places in the in the letter to the First Corinth, uh, Corinthians.
కొరింథీయులకు రాసిన లేఖలో మూడు సార్లు ఈ సంగతి పౌలు గారు ప్రస్తావించారు.
In chapter three, verse sixteen.
మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఆ మాట ఉంటుంది.
Do you not know that you are the, you are the temple of the God and the Spirit of God dwells in you?
మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడని మీరు ఎరుగరా?
And if you examine the context,
దాని యొక్క సందర్భాన్ని మనం గమనిస్తే,
he's telling them you are spiritual infants,
అయితే ఆయన వారితో తెలియజేస్తుందంటే ఆత్మీయంగా మీరు పసిపిల్లల్లాగా ఉంటున్నారు.
not spiritually mature because of divisions.
అయితే ఆత్మీయంగా మీరు ఇంకా మీలో లోపాలు ఉంటున్నాయి కనుక పరిణతి చెందిన వారుగా మీరు లేరు.
In small sentence, if we say, uh, First Corinthians third chapter is saying, be loyal to God.
అయితే ఒక మాటలో మొదటి కొరింథీ మూడవ అధ్యాయాన్ని చెప్పాలి అని అంటే దేవునికి నమ్మకస్తులుగా మీరు ఉండండి.
And the second instance is found in First Corinthians chapter six verse nineteen.
అయితే రెండవ మాట మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిదిలో మనం చూడొచ్చు.
Do you not know that your body is a temple of the Holy Spirit?
మీ దేహము మీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
And if you see the context, it is abstaining for, from sexual immorality.
అయితే దీనికి మనం నేపథ్యాన్ని, సందర్భాన్ని మనం చూస్తే భౌతికమైన వ్యభిచారము లేదా జారత్వానికి దూరంగా ఉండటం.
And the third instance in Second Corinthians six sixteen.
మూడవ సందర్భం రెండవ కొరింథీ ఆరు పదహారులో మనం చూడొచ్చు.
For we are the temple of the living God.
మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నాము.
సందర్భం చూసినట్లయితే he talks about క్రీస్తుకు బెలియాలకు, చీకటికి వెలుగుకు.
Ah, it talks about separation.
ఇది ప్రత్యేకించుకోవటాన్ని గురించి మాట్లాడుతుంది.
So we are the temple of God.
మనము దేవుని ఆలయముగా ఉంటున్నాం.
ఎప్పుడండి? When we are loyal to God.
దేవునికి నమ్మకస్తులుగా ఉన్నప్పుడు మనం దేవుని ఆలయం.
When we do not uh, fulfill the lusts of the flesh.
రెండవది, శరీర ఆశలు మనం తీర్చుకోవటానికి ఇష్టపడినప్పుడు.
When we live a separated life.
తర్వాత మూడవది, ప్రత్యేకించుకున్న జీవితం మనం జీవించినప్పుడు.
So there is no need of temple. God is dwelling with His people.
అయితే దేవుడు తన ప్రజలతో నివసిస్తున్నాడు కనుక ఇక దేవాలయం యొక్క అవసరత లేదు.
Verse twenty-three now.
ఇరవై మూడవ వచనం చూద్దాం. ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని మహిమయే దానిలో ప్రవేశించుతున్నది, గొర్రెపిల్లయే దానికి దీపము.
So there is no need of a sun or a moon or any heavenly bodies which gives out light.
అక్కడ సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఎటువంటి ఆకాశంలో ఉండే గ్రహాలు నక్షత్రాలు అవసరత లేదు.
John chapter eight verse twelve says, Lord Jesus Christ says, I am the, I am the light.
యోహాను ఎనిమిది పన్నెండులో నేను లోకమునకు వెలుగును అని చెప్పారు.
He has used his divine words to enlighten our life.
ఆయన తన దైవికమైన వెలుగును మన జీవితాలను వెలిగించటానికి వాడారు.
In Matthew chapter four verse sixteen,
మత్తయి సువార్త నాలుగు పదహారులో మనం చూస్తే,
the people who were sitting in darkness saw a great light, and those who were sitting in the land and shadow of death, upon them a light dawned.
చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలు గొప్ప వెలుగు చూసిరి, మరణ ప్రదేశంలోనూ మరణ ఛాయలోనూ కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని అక్కడ చూస్తాం.
So a prophecy that has been uttered by Isaiah nine and verse two has been fulfilled through the coming of Lord Jesus Christ.
యెషయా తొమ్మిది రెండులో చేయబడిన యెషయా చేత చేయబడిన ప్రవచనం ప్రభువైన యేసుక్రీస్తులో అక్కడ నెరవేరింది.
And Second Corinthians chapter four and verse six, Paul says, that light shone in us to give us the knowledge of God.
రెండవ కొరింథీ నాలుగు ఆరులో మనం చూస్తే, ఆ వెలుగు మనలో ప్రకాశించి దేవుని గూర్చిన జ్ఞానము మనకి కలిగించింది అని చూస్తాం.
నాకు ఇప్పుడు చెప్పండి, మనం వెలుగుమయమా చీకటిమయమా? We are all people of light.
మనము వెలుగు సంబంధులుగా ఉంటున్నాం.
We are light to the people around us.
మన చుట్టూ ఉన్న వారికి వెలుగుగా మనం ఉంటున్నాం.
How did God shine in our life? Through the word of God.
అయితే ఏ రీతిగా దేవుడు మన జీవితాలలో వెలుగుగా ఉదయించాడు అని అంటే దేవుని వాక్యం ద్వారానే.
Now we have to use a mirror to reflect that light of Lord Jesus Christ to the people around us.
అయితే మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఒక అద్దముగా ఆ వెలుగుని అన్యులకు ఇతరులకు ప్రకాశింపజేసే వారంగా, ప్రతిబింబించే వారంగా మనం ఉండాలి.
అద్దం అంటే in the Bible what does it say?
బైబిల్లో అద్దము గురించి ఏమని ఉంటుంది?
అద్దము దేవుని వాక్యమే.
దేవుని వాక్యము ఒక అద్దముతో పోల్చబడింది.
ఎక్కడ పోల్చబడింది చెప్పండి?
యాకోబు ఒకటవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో that word of God is a mirror.
దేవుని వాక్యము ఒక అద్దముగా యాకోబు మొదటి అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలలో ఉంటుంది.
Now I'm, I'm using that mirror to show your condition and my condition.
అయితే మనము ఆ అద్దాన్ని నీ స్థితిని నా స్థితిని చూసుకోవటానికి వాడుకుంటున్నాం.
And what we, should we do?
మనం ఇప్పుడు ఏం చేయాలి?
మన అద్దంలో తల తల వెంట్రుకలు అటు ఇటు అయిపోయినా అంటే మనం మంచిగా దూకుంటాం. That's the same thing we ought to do.
అయితే ఆ వాక్యము అనే అద్దము దగ్గరికి వచ్చినప్పుడు మన స్థితిని చూసి మనం మార్చుకోవాలి.
So reflect that light of Lord Jesus Christ using a mirror, the word of God, to others.
అందుచేత ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వెలుగుని వాక్యం అనే అద్దము వాడి ఇతరులకు ప్రతిబింబించే వారమై మనం ఉండాలి.
Matthew five sixteen says you must you, uh, shine that light that has shine, uh, shone upon you in such a way so that people may see your good deeds and glory, glorify your Father in heaven. Matthew five sixteen రాసుకోండి.
మత్తయి ఐదు పదహారులో ఈ మాట ఉంటుంది, మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయడి.
So what is the characteristic? We have been constantly adding characteristic after characteristic.
ఇక్కడుండే పరలోకంలో ప్రవేశించే ఆ లక్షణాల జాబితాకి మనం మరొకటి ఇక్కడ జత చేసుకోవాలి.
We are reflectors.
మనము ప్రతిబింబించే వారము అనేది గమనించాలి.
Reflect the light to others.
ఆ వెలుగును ప్రతిబింబించి ఇతరులను ప్రకాశం ఇచ్చే వారమై ఉండాలి.
That's why Paul says
అందుకనే పౌలు గారు ఏమంటారంటే
in Philippians chapter two verses twelve and thirteen.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలలో చూస్తే, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునై ఉన్న దేవుని కుమారులగునట్లు సనుగులు సంశయములు మాని సమస్త కార్యములు చేయుడి. అట్టి జనము మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
So we are trans- we should be transparent. Secondly,
పారదర్శకంగా ఉండాలి అని నేర్చుకున్నాం. రెండవది ఏంటి?
holy,
పరిశుద్ధులుగా ఉండాలి.
suffering, suffering for the Lord,
మూడవది క్రీస్తు కొరకు శ్రమపడే వారంగా ఉండాలి.
heavenly minded people.
నాలుగవది పరలోకం మీద మనసు పెట్టుకున్న వారంగా ఉండాలి.
Then we should be reflectors.
తర్వాత ఐదవది ప్రతిబింబించే వారంగా ఉండాలి.
And, uh, finally, twenty, verse twenty-four,
చివరిదిగా ఇరవై నాలుగవ వచనంలో మనం చూస్తే,
there is this mention of nations and kings.
జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తన తమ మహిమను దానిలోకి తీసుకుని వస్తురు వత్తురు.
What does this? This is a very difficult verse to understand.
జనములు భూరాజుల యొక్క ప్రస్తావన ఇక్కడ చూస్తున్నాం. అర్థం చేసుకోవటానికి కష్టమైన వచనమే ఇది.
When we are all, when we are all in heaven, the wicked people in hell, where is the nations and the kings?
అయితే మనమందరము పరలోకంలో ఉండి దుష్టులైన వారందరూ నరకంలో ఉంటే జనములు ఎక్కడి నుంచి వచ్చారు, భూరాజులు ఎక్కడి నుంచి వచ్చారు?
We can understand this verse like this.
ఈ వచనాన్ని మనం ఇలా అర్థం చేసుకోవచ్చు.
It refers to the people who lived among the nations.
అంటే దీని అర్థం ఏంటంటే జనముల మధ్య నివసించిన జనుల యొక్క ప్రస్తావన ఇది.
It, the kings refer to the leaders who have governed the people, uh, and from whom the, uh, people of God have come.
అలానే ఈ భూరాజులు ఎవరు అని అంటే ఆ దేవుని ప్రజలు ఏ రాజ్యంలో నుంచి వచ్చారో వారిని పాలించిన రాజులు వీళ్ళు.
It tells we are, uh, the God is going to be honored by everyone in heaven.
అయితే ఆ దేవుడు పరలోకములో ప్రతి ఒక్కరి ద్వారా మహిమని పొందుతారు అని ఇది నేర్పిస్తుంది.
Everyone will be a glorified saints. There will be no what you call, uh, differences.
అంటే ప్రతి ఒక్కరూ మహిమ పొందిన పరిశుద్ధులుగా ఉంటారు, ఏ వ్యత్యాసం ఉండదు అని చెప్తుంది.
No kulamu, no rangu, no hechu tagulu. Nothing.
కులము గురించి కానీ రంగు గురించి కానీ ఏ హెచ్చు తగ్గులు, ఎలాంటి వివక్ష లేకుండా అక్కడ ఉంటుంది.
We are all going to be in a place where there is no differences. Everyone is equal.
మనమందరము ఎలాంటి చోటుకు వెళ్తున్నాము అని అంటే ఎలాంటి వ్యత్యాసము లేకుండా అందరూ ఒకటిగా చూడబడే చోటుకు వెళ్తున్నాం.
Now we'll just make a, a list of these, uh, characteristics as we close this twenty first chapter.
ఇరవై ఒకటవ అధ్యాయాన్ని ముగించుకునే ఆ ప్రక్రియలో ఆ జాబితాని మరొకసారి చూద్దాం.
జయించువారు, ఓవర్కమర్స్.
మొదటిది జయించేవారు,
ఆరాధికులు, వర్షిపర్స్.
రెండవది ఆరాధికులు,
ఆత్మీయ స్థిరత కలిగిన వారు, స్పిరిచువల్ స్టెబిలిటీ.
మూడవది ఆత్మీయ స్థిరత్వము గలవారు,
నైతిక విలువలు అనుసరించిన వారు, క్యాడ్.
ఆ వ్యక్తిత్వము, వైఖరి, క్రమశిక్షణ అనే నైతిక విలువలని అనుసరించేవారు.
అండ్ ఫిఫ్త్లీ స్ప్రెడింగ్ అవుట్,
తర్వాత ఐదవది విస్తరించేవారు,
తత నిష్కాపట్యము గలవారు, ట్రాన్స్పరెంట్ పీపుల్.
తర్వాత పారదర్శకత కలిగిన వారు,
పరిశుద్ధులు, హోలీ పీపుల్.
తర్వాతది పరిశుద్ధులుగా ఉండేవారు, ప్రభు కొరకు శ్రమ పడేవారు, పరలోకం మీద మనసు పెట్టుకున్నవారు, దేవునికి నమ్మకస్తులుగా ఉండేవారు,
సఫరర్స్, హెవెన్లీ మైండెడ్ పీపుల్, లాయల్ పీపుల్, those who do not consider the, uh, no, no, they are not, uh, addicted to the lust of the flesh,
శరీర ఆశలకి వాళ్ళని లోబర్చుకున్న వారుగా లేనివారు వాళ్ళు,
those who are separated people,
అలానే ప్రత్యేకించుకున్నవారు,
and those who are what you call reflectors.
అలానే ప్రతిబింబించేవారు.
Dear friends, this is all about chapter twenty-one.
ఈ సంగతులతో ఇరవై ఒకటవ అధ్యాయం ఉంటుంది.
Chapter twenty-one is a reality check on a spiritual life.
ఇరవై ఒకటవ అధ్యాయం మన యొక్క జీవితం లేదా ఆత్మీయ స్థితి ఎలా ఉంది అన్న వాస్తవాన్ని మనం గమనించటానికి ఉపయోగపడే అధ్యాయం.
I know we must have fallen somewhere or the other in among this list.
అయితే ఈ జాబితాలో ఏదో ఒక దగ్గర మనం తప్పిపోయి ఉండొచ్చు.
We should fix our life.
అయితే ఆ రీతిగా మనం ఉంటే మనం మన జీవితాన్ని మార్చుకోవాలి.
Take your life to God's garage.
మన జీవితాన్ని దేవుని యొక్క గ్యారేజీకి మనం తీసుకువెళ్ళాలి.
Lord, I am a citizen of heaven. I know, according to Philippians three twenty.
Philippi మూడు ఇరవై ఆధారంగా నేను పరలోక పౌరుణ్ణి అనే సంగతి నాకు తెలుసు,
I'll inhabit the New Jerusalem.
నూతన యెరూషలేము పట్టణాన్ని స్వతంత్రించుకుంటాను అని నాకు తెలుసు.
But these are my drawbacks.
అయినప్పటికీ నాలో ఈ లోపాలున్నాయి, పొరపాట్లున్నాయి అని చెప్తాం.
Fix it.
అయ్యా వాటిని మరమ్మతులు చెయ్యి అని అడుగుదాం.
Use your screwdriver, panus, panus, everything and fix it.
అయితే నీ దగ్గరున్న పరికరాలు వాడి నన్ను బాగు చెయ్యి అని అడుగుదాం.
Here am I.
అయ్యా ఇదిగో నన్ను బాగు చెయ్యి అని చెప్తాం.
So this is a reality check.
అందుచేత మన వాస్తవ స్థితిని గమనించుకోవటానికి మనకు ఉపయోగపడే అధ్యాయం ఇది.